ముందుగా నా ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను సెబీ రిజిస్టర్ కాదు. నేను ఏ స్టాక్ని కొనమని కానీ అమ్మమని కానీ మీకు చెప్పట్లేదు. కేవలం మన తెలుగు ట్రేడర్స్ కోసం నేను చెప్పేది ఏంటంటే, స్టాక్ మార్కెట్ నేర్చుకోవడానికి ఇంగ్లీష్ అస్సలు అవసరం లేదు. జ్ఞానానికి ఇంగ్లీష్ చదవటానికి మాట్లాడటానికి సంబంధం లేదు. జ్ఞానం అనేది మన పూర్వీకుల నుండి వచ్చేది. మనం ఈ వీడియోలోకి పోయే ముందు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ప్రేక్షకులకు ఒక చిన్న విన్నపం, స్టాక్ మార్కెట్ అనేది షార్ట్ టర్మ్లో నేర్చుకొని మనీ ఇన్వెస్ట్ చేసేది కాదు. స్టాక్ మార్కెట్లో సక్సెస్కి ఎప్పుడు గుర్తు గుర్తు పెట్టుకోవాల్సిన విషయాలు మూడు: ర్యాండమ్ స్టాక్స్ తీసుకోవడం, ర్యాండమ్ లెవెల్స్ని మార్క్ చేయడం, ర్యాండమ్ ట్రేడ్స్ చేయడం ఆపేయాలి. కనీసం ఒక నెల రోజుల పాటు ప్రతి ప్రతి రోజు సరైన రిస్క్ రివార్డుతో డైలీ TRADING చేయాలి. మనం మన మైండ్ని స్టేబుల్గా ఉంచుకోవాలి. అంటే ఇది ఒక్క మాటలో చెప్పేది కాదు, ఇది చాలా కష్టం, కానీ ప్రాక్టీస్తో చేయవచ్చు. ఇది నెంబర్ ఆఫ్ సినారియోస్లో వస్తుంది. ఇది గైడెన్స్ లేకుండా సాధ్యం కాదు. అందుకే మేము ఆఫ్లైన్ ట్రైనింగ్ ఇస్తున్నాం. ఇది మినిమం ఆరు నెలల నుంచి సంవత్సరం పడుతుంది. ఈ ఈ ఛానల్ స్టార్ట్ చేశాక ప్రతి ఒక్కరు కాల్ చేయడం స్టార్ట్ చేశారు. కాల్స్ ఇస్తారా, టిప్స్ ఇస్తారా, వీడియోస్ ఇస్తారా అని అడుగుతున్నారు. మా యొక్క ముఖ్య ఉద్దేశం అయితే అది కాదు. మీలో మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఉంటే నన్ను రీచ్ అవ్వగలరు. నా నెంబర్ డిస్క్రిప్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. నేను ఇలానే రోజు వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. వాటి ద్వారా కూడా మీరు నాలెడ్జ్ పొందవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో అడగండి. ఇప్పుడు రోజుట్లాగే ఈరోజు కూడా నిఫ్టీలో ట్రేడ్ చేశా. నిఫ్టీలో నాకు అన్ని ప్రూవ్ చేస్తేనే నిఫ్టీలో ట్రేడ్ చేస్తా. నా మెయిన్ వచ్చి స్టాక్స్, స్టాక్స్లో ట్రేడ్ చేస్తాను. నిఫ్టీ ఎప్పుడైతే కన్ఫర్మ్ చేస్తుందో నేను అప్పుడు నిఫ్టీలో కూడా ట్రేడ్ తీసుకుంటాను. నేను తీసుకునే ప్రతిసారి ట్వంటీ పాయింట్స్ పెడతాను నిఫ్టీలో. నా ఎస్ఎల్ అనేది ట్వంటీ పాయింట్స్ ఉంటుంది. తీసుకునే ప్రతిసారి అరవై నుంచి వంద పాయింట్లు తీసుకోవడానికి ట్రై చేస్తాను. ఓకే, నేను రోజు చెప్పేది ఒకటే, నా మెయిన్ లెవెల్ బ్లూ లెవెల్ ఉంటుంది. ఆ బ్లూ లెవెల్ నుంచే ఫండమెంటల్గా టెక్నికల్గా రీడ్ చేస్తాను. ఆ లెవెల్ దగ్గర రీడ్ చేసినాకే నేను ఎంట్రీ అనేది ఎగ్జిక్యూట్ చేస్తాను. అందరూ మెయిన్ లెవెల్ దగ్గర నుంచి చేయాలని ఉంటారు. ఆ మెయిన్ లెవెల్ దగ్గర నుంచి మాత్రం ఎవరికి ట్రేడ్ ఇవ్వదు. ఒకవేళ ట్రేడ్ ఇచ్చినా కూడా పదిలో రెండు సార్లు ఇస్తుంది. ఆ రెండు సార్లు కావ ఎంతంటే కావాల్సినంత ఇస్తుంది, one is to ten fifteen twenty ఇస్తుంది. కానీ ఆ రెండు సార్లు మనం ఉండకూడదు. నేను ఎప్పుడు పదిలో ఏడు సార్లు ఉండటానికే ట్రై చేస్తాను. ఎందుకంటే నా లెవెల్స్ అలా మార్క్ చేసుకొని వాటి దగ్గర నుంచి చేస్తాను. పదిలో మూడు సార్లు నాది పోద్ది, ఆ పోయిన రోజు హ్యాపీగా ఇచ్చేస్తాను. ఎస్ఎల్ ఖచ్చితంగా పోద్ది, నాది కూడా పదిలో మూడు సార్లు కన్ఫామ్గా పోద్ది. ఓకే, నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఇప్పుడు నా లెవెల్తో బ్లూ లెవెల్ నాది నిఫ్టీలో, ఇది ఈ బ్లూ లెవెల్ నాది. ఈ బ్లూ లెవెల్తో ఫండమెంటల్గా టెక్నికల్గా రీడ్ చేశాను. రీడ్ చేసి ఈ స్టాక్ దీన్ని తీసుకొచ్చాను. తీసుకొచ్చినాక ఇప్పుడు ఈ బ్లూ లెవెల్ కింద ఓపెన్ అయింది. నిన్నటి రోజున ఆల్రెడీ నిన్నటి రోజు నేను చెప్పాను ఇరవై ఆరు వేల నూట నాలుగుకి టచ్ అవ్వాలని. నిన్న ఏం జరిగిందంటే ఇక్కడికి వచ్చినాక దీన్ని సపోర్ట్ చేసుకొని మార్కెట్ ఏడ క్లోజ్ అయిపోయింది. పొద్దున ఓపెన్ అవ్వాలంటే టచ్ అయిపోయింది. టచ్ అయిపోయినాక పైకి వెళ్ళిద్దా లేదా దానికి ఏంటంటే నా మెయిన్ లెవెల్ ఉంది కదా, దాంతో రీచ్ చేస్తాను. నా మెయిన్ లెవెల్కి ఏం చేసింది, వీక్గా ఇచ్చింది. వీక్గా ఇచ్చి ఈ అంటే కింద నా జోన్ ఉంది కదా, చిన్న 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 మైన్యూట్ మైన్యూటీ కూడా కనిపెట్టి ట్రేడ్స్ తీసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ ఇది నా ఎంటైర్ జోన్, ఈ జోన్కి ఇది టచ్ కాల, ఇక్కడ దాకా వచ్చింది. కొంచెం ఈ జోన్ కూడా టచ్ ఫిల్ చేసుకోని కానీ పైకి పోయి ఉంటే నేను కూడా బై చేసేవాడిని. ఇప్పుడు ఇది ఏం చేసిందంటే టచ్ కాకుండా పైకి పోయింది. నా ఎంట్రీ ఎక్కడ ఉందంటే నేను ఎక్స్పెక్ట్ చేసింది ఇక్కడ నుంచి ఈ జోన్కి వచ్చినాక సింటమ్స్ చూసి ఎగ్జిట్ అవి బై చేసుకున్నామని నేను అనుకున్నా. కానీ ఇక్కడ ఏం చేసిందంటే ఈ జోన్కి ఎంటైర్ జోన్కి కిందకి వెళ్ళిపోయింది. అంటే కిందకు కూడా కన్ఫర్మ్ చేసేసింది. యాక్చువల్గా మన ఎంట్రీ మామూలుగా ఈ కన్ఫర్మ్ వచ్చినాక తీసుకోవాలి. నేను ఈరోజు ముందుగానే అంటే అంటే చాలా స్టాక్స్లో స్టాక్స్లోను అన్నింటిలో చూస్తున్నాను కాబట్టి టాప్ నుంచి సెల్ చేసేసా. ఎందుకంటే ఏడదాకా నేను వేసుకున్న ప్లాన్ ఇక్కడికి వస్తుందని. కానీ అదేం చేసింది, కింద కన్ఫర్మ్ చేసింది. జెన్యున్గా అయితే మళ్ళీ ఈ రీటెస్ట్ పోయినాక ఇక్కడ కూడా ఎంట్రీ తీసుకోవచ్చు. కానీ నేను అది టాప్లో ఉంది ఈరోజు, నేను ఇంకా గమ్ముగా ఉండిపోయా. అంటే కింద కూడా కన్ఫర్మ్ చేసేసింది. ఇంక ఈరోజు కుదిరితే ఇరవై ఆరు వేలు టచ్ అవ్వాలి. ఇది ఈ జోన్కి లో లెవెల్కి ఈ ఎంటైర్ జోన్లో టచ్ అవ్వాలి. కుదిరితే ఎక్కడ సైడ్ అయిపోద్ది, మళ్ళీ రా ఎలా పోయినా కూడా మళ్ళీ ఎక్కడికి వచ్చేదానికి ట్రై చేస్తుంది. ఓకే, ఇప్పుడు ఎన్ని పాయింట్లు వచ్చినాయి నిఫ్టీలో? నాకు అరవై పాయింట్లు వచ్చింది. చూపిస్తాను చూడండి. ఇది ఇది నా ఎస్ఎల్, ఇది నా ఎంట్రీ. చూడండి నూట పది పాయింట్లు వచ్చింది. నూట పది పాయింట్లు అంటే నేను ఎంట్రీ అయింది ఇక్కడ ఎంట్రీ అయ్యా ఏడా యాభై రెండు రూపాయలు, అంటే యాభై రెండు రూపాయల దగ్గర ఎంట్రీ ఇచ్చాను, నూట పది పాయింట్లు వచ్చింది, అంటే అరవై పాయింట్లు వచ్చింది. అది నెక్స్ట్ నేను మెయిన్ నా స్టాక్స్ దీంట్లో ఆల్రెడీ అరవై పాయింట్లు తీసేసుకుని ఇంకా దీనికి మనకి ఇంకా ఉంది ఇరవై ఆరు వేలు టచ్ అవ్వాలి. మళ్ళీ ఎక్కడ పోయినా రివర్స్ అయినా రావచ్చు, లేదా ఏడే హోల్డ్ చేయొచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే నిన్న ఆల్రెడీ చెప్పాను, నిన్న ఏంది నూట నాలుగు దగ్గరికి వచ్చింది, ఇరవై ఆరు వేల నూట నాలుగు దగ్గరికి వచ్చింది అంటే నిన్న రోజున ఎండ్ అయిపోయింది. ఎండ్ అయిపోయింది కాబట్టి ఈరోజు కూడా ఈ దీనికోసం వదిలిపెట్టి ఏడే సైడ్ వేలోకి వెళ్ళిపోవచ్చు, లేదా ఈ రోజే టచ్ అవ్వచ్చు. మనకైతే ఆల్రెడీ వచ్చేసింది, ఎంత అరవై పాయింట్లు వచ్చేసింది. మనం ఇంకా వెయిట్ చేస్తాం, ఎందుకంటే ఈ లెవెల్ మొత్తం టచ్ అయ్యే నుంచి ఒకవేళ రియాక్ట్ అయ్యి పోయినా సరే ఎస్ఎల్ తినడానికి ఎలా పోద్ది కదా, మళ్ళీ ఎడదాకా పోయినా ఎడంతా ఎస్ఎల్ క్రియేట్ అవుతాయి, మళ్ళీ ఎస్ఎల్ తింటా మన ఫేవర్గానే వెళ్ళిపోద్ది అది. ఓకే, అది నిఫ్టీలో మన మెయిన్ స్టాక్స్ కదా, స్టాక్స్లో కూడా same reading same entries. Already one is to four తీసేసుకున్నాం దీంట్లో. అదే కోల్ ఇండియా నేను నాలుగు చార్ట్లు పెడతాను, నిఫ్టీని కంపేర్ చేస్తుంటాను, దాని సెక్టర్ని కంపేర్ చేస్తుంటాను, దాని డే టైం ఫ్రేమ్లో పెట్టుకుంటాను, మళ్ళీ దీంట్లో ఇక్కడ కూడా డే టైం ఫ్రేమ్లో ఫైవ్ మినిట్స్లో పెట్టుకుంటాను.
చూడండి, ఇప్పుడు దీంట్లో కూడా సేమ్ రీడింగ్. నా లెవెల్ వచ్చి బ్లూ లెవెల్. ఆ బ్లూ లెవెల్కి ఓపెనింగ్ ఎలా ఇచ్చింది? స్ట్రాంగ్గా ఇచ్చింది. స్ట్రాంగ్గా ఇచ్చింది అంటే ఏంది అర్థమైందంటే దీని కిందకు రాకూడదు. దీని కిందకు వచ్చిందంటే నేను చెప్పినట్టు రోజు ఇలాగే సెల్ చేస్తాను, ప్రతి స్టాక్లో ఇలాగే రీడ్ చేస్తాను, ఇలాగే ఎంట్రీస్ తీసుకుంటాను. నాకు రావాల్సిన వన్ is to four అయితే ఇచ్చిద్ది, ఇంకా ఎక్కువ కూడా ఇస్తుంది. ఇంకా ఫ్లో వెళ్ళిపోతూ ఉంటే నేను ఎగ్జిట్ కూడా కాను. చూస్తే ఇదిగోండి, ఈ నా మెయిన్ ఏ క్యాండిల్ రిఫరెన్స్ తీసుకున్నాను, ఈ క్యాండిల్ అయ్యి రెఫరెన్స్ తీసుకున్నాను. ఈ క్యాండిల్ రెఫరెన్స్ తీసుకున్నాక అంటే జోన్ కిందకు వచ్చేసింది కదా, జోన్ కిందకు వచ్చేసినాక ఎప్పుడైతే రీటెస్ట్కి వెళ్ళొద్దో ఇక్కడ నా ఎంట్రీ ఉంది. ఓకే, అక్కడ నా ఎంట్రీ ఉంది, స్టాప్ లాస్ దానిపైనే ఉంది, యాభై పైసలు వచ్చింది. ఇప్పుడు కూడా నా ఎస్ఎల్ అయితే పోలా, నేను already one is to four తీసేసుకున్నాను, ఎగ్జిట్ అయిపోయింది దీంట్లో. ఇదిగోండి, ఇక్కడే ఒకేసారి రెండు మూడు క్యాండిల్ బ్రేక్ చేస్తుంది కదా, నా రెసిస్టెన్స్ టచ్ అయినాక చిన్న చిన్న మెయిన్ ఏ ఉంటాయి, ఒక్కసారి నీ రెసిస్టెన్స్ టచ్ అయినాక ఒకేసారి రెండు మూడు క్యాండిల్స్ బ్రేక్ చేస్తుందంటే అదే ఎంట్రీ ఈరోజు టాప్లో ఎస్ఎల్ యాభై పైసలు వచ్చింది. ఆల్రెడీ నాకు రెండు రూపాయలు వచ్చేసింది, వన్ is to four తీసేసుకున్నాను, ఎగ్జిట్ అయిపోయాను దీంట్లో కోల్ ఇండియాలో. నెక్స్ట్ సేమ్ సేమ్ రీడింగ్ దీంట్లో కూడా ఉన్నది. దీంట్లో మామూలుగా రావాలి ఈరోజు. అదండి సేమ్ రీడింగ్, నాది బ్లూ లెవెల్. అందరూ బ్లూ లెవెల్ని పెట్టుకొని సెల్ కానీ బై కానీ చేయాలని కూర్చో ఉంటారు. పైన ఇచ్చింది ఎక్కడికి వచ్చినా బై చేయాలని అందరు ట్రై చేస్తారు. నేను నిఫ్టీలో మీకు చెప్పినట్టు ఇది నా జోన్. ఎక్కడి నుంచి తీసుకున్నాను? ఏ క్యాన్లో నవంబర్ ఇరవై ఏడో తేదీ క్యాండిల్ తీసుకున్నాను. అదే ఎందుకు తీసుకున్నానంటే అది ప్రాక్టీస్ చేస్తేనే, ఎన్నో చార్ట్స్లో చేస్తేనే అదే క్యాండిల్ పట్టుకోవాలి. ఆ క్యాండిల్ పట్టుకున్నాకే మనకి వన్ is to four వచ్చేదానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. అందుకని చెప్పి ఆ క్యాండిల్ పట్టుకున్నా. ఆ క్యాండిల్లో ఉన్న దాంట్లో కూడా ఇగో ఈ జోన్ నాది. ఆ జోన్ని ఈ క్యాండిల్ పట్టుకున్నాను, ఈ జోన్ నాది ఇంపార్టెంట్. నిఫ్టీలో చెప్పినట్టు సేమ్ ఇది కూడా చూడండి, ఏళ్ళ దాకా వచ్చింది, ఈ కొంచెం జోన్ ఎందుకు ఫిల్ చేయలేదు? అది ఇంకా అది ఫిల్ చేయలేదంటే మళ్ళీ వస్తుంది. వచ్చే యత్నంలో నువ్వు ఎంట్రీ తీసుకొని ఎంట్రీ తీసుకొని ఎస్ఎల్ ఇక్కడే ఇదే ఇక్కడ తీసుకున్నాను, ఇదే ఈ జోన్లో తీసుకున్నాను, దీనిపైన ఎస్ఎల్ ఇక్కడ ఎంట్రీ ఉండింది నాది. ఒక పది పైసలు బఫర్ ఇచ్చి పెడతాను. ఆల్రెడీ చూడండి, నా మెయిన్ లెవెల్ వచ్చి రెడ్ లెవెల్ దగ్గర ఎగ్జిట్ అవ్వాలి. కానీ నాకు నిఫ్టీ అవన్నీ ఫేవర్గా ఉన్నాయి కాబట్టి నాలుగు చార్ట్లు పెడతాను కాబట్టి నేను నాకు తెలుసు కాబట్టి ఫేవర్గా ఉంది కాబట్టి ఇదిగో ఈ జోన్ లాగా రావాలని ఎస్టిమేషన్ వేస్తున్నాను. రెడ్ లెవెల్కి అయితే ఆల్రెడీ కిందకు వచ్చేసింది, ఎక్కడ పోయినా రీటెస్ట్ చేసుకుని మళ్ళీ పడుద్ది. అది ఆల్రెడీ ఎంత వచ్చింది, వన్ is to seven వచ్చింది. సేమ్ దాంట్లో నిఫ్టీలైనా ఒకేలా రీడ్ చేస్తాను, స్టాక్లైనా ఒకే, అన్నింటిలో ఒకేలాగా ఉంటుంది reading. Next I C I C I bank, I C I C I బ్యాంక్లో బై చేశాను. బై ఎందుకు చేశాను, ఇది నా ఎంటైర్ జోన్. ఈ ఎంటైర్ జోన్ని ఏ క్యాండిల్ పట్టుకున్నాను మీకు చూపించాలి క్యాండిల్. నేను రోజు చెప్తున్నాను రెసిస్టెన్స్ అని, బ్లూ లెవెల్ అని, ఏ జోన్స్ పెట్టుకొని చెప్తున్నాను. అవి కూడా ఏ రోజును పట్టుకున్నాను మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు మార్కెట్ అయిపోయినాక. ఇదిగోండి ఈ రోజును పట్టుకున్నా. డేట్ ఎంత, డేట్ వచ్చి ఇరవై ఒకటి నవంబర్ ఇరవై ఒకటో రోజుని పట్టుకున్నాను. ఇక్కడ ఈ క్యాండిల్స్ని పట్టుకున్నాను, ఇక్కడ నుంచే రీచ్ చేస్తున్నాను. ఇది మొత్తం జోన్ తినేసింది, తినేసి మళ్ళీ పైకి వెళ్ళింది. నాకు కన్ఫర్మ్ అయిపోయింది. రీటెస్ట్ మీద ఈ ఫ్రీ స్పేస్ దగ్గర నుంచి నా ఎంట్రీ ఉంటుంది. ఇంకెంతైనా ఇవ్వని అది. ఈరోజు మార్కెట్ నిఫ్టీ డౌన్ ట్రెండ్లో ఉంది కాబట్టి ఇది ఇవ్వలేదేమో. బై నాకు వచ్చిన దాంట్లో నేను బై చూపిస్తే బై చేస్తా, సెల్ చూపిస్తే సెల్ చేస్తా. దీంట్లో బై చేశాను, దీంట్లో కూడా వన్ is two ఏమో వచ్చింది మనకి. ఇది ఎస్ఎల్, ఇది ఎంట్రీ చూడండి. అంటే వన్ is two వచ్చింది, ఆడే ఆగుంది. కానీ ఎస్ఎల్ అయితే పోలేదు ఇంకా. వన్ is to four అనేది ఎగ్జిట్ కాము, ఎస్ఎల్ అని ఇచ్చేస్తాం. Okay, next Adani E N T, same Adani E N T కూడా. ఈ అంటే నా జోను ఎన్నో తేదీ పట్టుకున్నాను, నవంబర్ ఇరవై ఏడు పట్టుకున్నాను. ఆ నవంబర్ ఇరవై ఐదు పట్టుకొని దాంట్లో ఉన్న క్యాండిల్స్ని అంటే ఏదో తీసుకున్నాను నా జోను, నా రెఫరెన్స్ కోసం. ఈ జోను మొత్తాన్ని వచ్చి తినేయాలి. పొద్దున ఓపెన్ అవ్వగానే ఈ పైకి పోయింది కదా, ఇది మొత్తం తినేయాలి. ఈ కిందకు వచ్చింది అనుకో, ఈ కిందకి ఫ్రీ స్పేస్ ఉంది కదా, ఈ కిందకు వచ్చేసిందంటే ఇది మొత్తం టచ్ అవ్వాలి. ఈ టచ్ అవ్వటం కోసంగా మళ్ళీ ఎంట్రీ తీసుకుంటాం. ఆ ఎంట్రీ తీసుకునే యత్నంలో నీ ఫేవర్కి వెళ్తే వెళ్ళిద్ది, లేకపోతే ఈ జోను లోకి వచ్చినాక ఎగ్జిట్ అయిపోతాం. ఇక్కడికి వచ్చి ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను నేను, ఇక్కడ ఇక్కడ తీసుకున్నాను. రిస్క్ రివార్డ్ ఇదే ఎస్ఎల్ చెప్పినట్టు ఒకేసారి రెండింటిని బ్రేక్ చేస్తుందిగా. ఇదే మన రెసిస్టెన్స్ టచ్ అయినాక ఒకేసారి రెండు ఏ అయినా సరే రెండు క్యాండిల్ బ్రేక్ చేస్తుంటే మన ఎంట్రీ ఉంటుంది. ఇదిగోండి one is to four already వచ్చింది, కానీ నేను వెయిట్ చేస్తున్నాను. ఎందుకంటే నిఫ్టీ అవన్నీ నాకు ఫేవర్గా ఉన్నాయి కాబట్టి వెయిట్ చేస్తున్నా. కుదిరితే సైడ్ వే అయిపోద్ది, లేకపోతే నా ఫేవర్గా పోద్ది అని దీంట్లో ఇంకా ఆగున్నాను. అది ఎన్టీపీసీ ఇంకా నాకు పాకానికి రాలేదు. ఈ పైకి పోయింది కదా, ఎంటైర్ పైకి మొత్తం కిందకు వస్తే కిందకు వచ్చినప్పుడు సేల్ చేస్తా. ఇది రోజు ఇలాగే ట్రేడ్ చేస్తాను, ఇలాగే లెవెల్స్ తీస్తాను. ఆ లెవెల్ని నేను టెక్నికల్గా ఫండమెంటల్గా రీడ్ చేస్తాను. ఎంట్రీస్ మాత్రం నా జోన్స్ కానించే రీడ్ చేసుకుని ఆ జోన్స్ తీసుకొచ్చుకుంటాను. ఈ రోజు ఏం మామూలుగా అయితే రోజు నేను జోన్స్ జోన్స్ అని చెప్తున్నా. ఈ రోజు ఆ జోన్స్ కూడా ఏ రోజులో తీసుకున్నాను, ఏ క్యాండిల్లో తీసుకున్నాను, ఏందనేది కూడా ఈరోజు చూపించాను. కావాలంటే మీరు మార్కెట్ అయిపోయినా చెక్ చేసుకోవచ్చు. ఓకే, ఈ రోజు చూడండి దీంట్లో వన్ is to seven వచ్చింది బెల్లో. దీంట్లో ఎంత వచ్చింది, ఐసిఐసిఐ బ్యాంక్లో వన్ is to two వచ్చింది. అసలు అయితే పోలేదుగా. కోల్ ఇండియాలో ఆల్రెడీ ఎగ్జిట్ అయిపోయా one is to four. N T P C ఇంకా ఇవ్వలేదు ఎంట్రీ, కిందకు మొత్తం జోన్ కిందకు వస్తే నేను ఎంట్రీ తీసుకుంటా. Adani Adani enterprises one is to five దాకా ఇచ్చింది. ఇంకేం కావాలి, నిఫ్టీలో ఆల్రెడీ అరవై పాయింట్లు తీసేసుకున్నా. ఇదిగోండి ఇక్కడ నుంచి చూస్తే ఇదిగోండి ఇది బంప్ జస్ట్ వెళ్ళొద్దంతే. మళ్ళీ ఈ ఎస్ఎల్ క్రియేట్ అయినాక మళ్ళీ కిందకి రావడానికి ట్రై చేస్తుంది. ఇంకా సాయంత్రం దాకా టైం ఉంది, కుదిరితే ఎస్ఎల్ ఇచ్చేస్తాం. మనకు తెలుసు ఆల్రెడీ కన్ఫర్మ్ చేసేసింది, ఇంకా కిందకే రావాలి ఇది. ఓకే, అది నిఫ్టీలో ఆల్రెడీ అరవై పాయింట్లు, కోల్ ఇండియాలో వన్ is to four తీసేసుకున్నాం. దీంట్లో already one is to seven వచ్చింది. మన రెడ్ లెవెల్ వచ్చి ఎగ్జిట్ లెవెల్, దాని కిందకు కూడా పోయింది, అంటే కిందకు కూడా కన్ఫర్మ్ చేసింది. మళ్ళీ ఎక్కడ పోయినా మళ్ళీ రీ టెస్ట్ చేసుకుని కిందే పడాలి. ఐసిఐసిఐ బ్యాంక్లో బై చేసాం. బై చూపిస్తే బై చేస్తాం, సెల్ చూపిస్తే సెల్లే చేస్తాం. కానీ అందరు మెయిన్ లైన్స్ నుంచి చేస్తారు, నేను మాత్రం నా జోన్స్ కాడి నుంచి చేస్తాను. ఎన్టీపీసీ ఇంకా రాలేదు. అదాని ఎంటర్ప్రైజెస్లో తీసుకున్నాను, వన్ is to four వచ్చింది. ఓకే, ఈ రోజుకి ఇది.